నమస్కారం, ACT9 news కు స్వాగతం. peddapalli జిల్లా manthani మండల congress party అధ్యక్షులు ఐలి ప్రసాద్, యూత్ congress అధ్యక్షుడు Erukala Praveen, Manthani MPP Konda Shankar, PACS chairman Kotha Srinivas మంగళవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ putta madhu వ్యాఖ్యలు దొంగే దొంగ అన్నట్టు ఉన్నాయని, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇసుక క్వారీలకు అనుమతులు మంజూరు అయ్యాయని గుర్తు చేశారు. ఇన్ని సంవత్సరాలు రోడ్ల గురించి మాట్లాడని putta madhu ఇప్పుడు ఇసుక లారీల హెవీ లోడ్ కారణంగా రోడ్లు డ్యామేజ్ అవుతున్నాయని మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. మంత్రిపై ఆరోపణలు చేస్తే సహించబోమని నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మధు గారు, నువ్వు నీ బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల, మీ హయాం లోపల 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ రోడ్డు గురించి, ఇసుక గురించి మీరు నిన్న ప్రస్తావన తీసుకొచ్చారు. ఈ రోడ్డు మా manthani ప్రజలందరికీ, ఈ రోడ్డు ఏ రోజు వేసిర్రు, ఎన్ని సంవత్సరాల కింద వేసిర్రు అన్నది ప్రజలందరికీ తెలుసు. నువ్వు అనవసరంగా నీ మైండ్ తప్పి, బ్రతి తప్పించి నువ్వు రోడ్డు మీదకి వచ్చి, మతి భ్రమించి నువ్వు రోడ్డు మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు 4 నెలల్లో రోడ్డు ఖరాబ్ అయిందని చెప్తున్నారు. ప్రజలు గమనించారు. ఈ రోడ్డు 2018-19 సంవత్సరంలో డిఎంఎఫ్టి కింద శాంక్షన్ అయింది ఈ రోడ్డు. ఈ రోడ్డు నీకు దగ్గరి చాలా దగ్గరి బంధువు మల్కా రాయేశం గారు ఈ రోడ్డు వేయడం జరిగింది. ఆయనకు నీకున్న సంబంధాలు మాకు అందరికీ తెలుసు. అవి త్వరలోనే బయట పెడతాం. అవి ఈ సందర్భంగా మేము
peddapalli జెడ్పీ చైర్మన్ రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద ఇసుక లారీల ద్వారా గుంతలు పడ్డాయి అని చెప్పి ఏదో జరిగిపోతుందని వారు ఆరోపణలు చేయడం జరిగింది. congress party అధికారంలోకి వచ్చి 4 నెలలు అయితే ఉంది. ఈ 4 నెలల కాలంలో ఏ ఒక్క ఇసుక క్వారీకి కూడా congress party అనుమతి ఇవ్వలేదు. మీ ప్రభుత్వంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఇసుక క్వారీలకు అనుమతులు వచ్చినాయి. మీ పర్యవేక్షణలే ఇక్కడ ఉన్నటువంటి మీ కనుసన్నలే ఓవర్లోడ్ లారీలు కానీ దొంగ లారీలు కానీ మీ కనుసన్నలే జరిగింది. మీరే ఇక్కడ ఉన్నటువంటి ఇసుకను అక్రమంగా అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. ఈరోజు దొంగే దొంగ అన్నట్టుగా putta madhu రోడ్ల మీదకి వచ్చి సానుభూతి కోసం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. శ్రీధర్ బాబు గారు ఇలాంటి అవినీతికి తావీయడు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల ప్రజలకు ఉచితంగా ఇసుక ఇవ్వాలన్నదే congress party యొక్క పాలసీ. ఎక్కడ చిన్న అవినీతి జరిగినా కానీ సహించేది లేదు. putta madhu గారు ఇంకోసారి మా నాయకుడు శ్రీధర్ బాబు గారి పైన కానీ సీను బాబు గారి పైన కానీ అసత్యపు ఆరోచనలు చేస్తే ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. congress party కార్యకర్తలు ఊరుకునేది లేదు, మిమ్మల్ని తరిమి కొడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.